మీరు భూమి కొనుగోలు చేసిన తర్వాత లాభం ఎంత వస్తుందో లెక్క పెట్టారా? ROI అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, అదే మీ లాభం కొలమానం. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు పెట్టిన డబ్బుతో పోల్చితే ఎంత లాభం వస్తుందో చూపించే నెంబర్. మీరు 10 లక్షలు ఇన్వెస్ట్ చేశారు, 2 లక్షల లాభం వచ్చింది అంటే 20% రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది అర్థం. ROI అనేది ఎందుకు ముఖ్యం? మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్లో ఎంత రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుందో తెలుసుకోవడం అండ్ కంపేర్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో రియల్ ఎస్టేట్లో ROIని ఏమేమి విషయాలు ప్రభావితం చేస్తాయి అంటే, ఒకటి లొకేషన్, ప్రైమ్ లొకేషన్లో మనం ఇన్వెస్ట్ చేయాలి. ఎంత ప్రైస్ కొన్నాం, ఎప్పుడు మనం ఎగ్జిట్ అవుతున్నాం, development of the venture, infrastructure of the area, ఎన్ని సంవత్సరాలు మనం హోల్డ్ చేసాం, ఈ పాయింట్స్ మీద ఒక రియల్ ఎస్టేట్ ROI అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ROIని మెరుగు ఎలా పరచగలం అంటే తొందరగా కొనండి, సో ప్రైస్ పెరిగే కంటే ముందే కొనండి. సో అప్రూవ్డ్ లేఅవుట్స్లో మాత్రం కొనండి. ఒక ప్లాట్లో ఇన్వెస్ట్ చేస్తారు, దాంట్లో వచ్చిన లాభాన్ని ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. అలా రీఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల కాంపౌండ్ రిటర్న్స్ వస్తాయి మనకి. అండ్ మార్కెట్ అప్రిషియేషన్స్ కూడా ఎవ్రీ ఇయర్ ట్రాక్ చేస్తూ ఉండాలి. ROI తెలిసినప్పుడు మాత్రమే మనం తప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయము. Will do only the right investment. Thank you. See you in the next video.